మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ, హింసాకాండ, అక్కడ ఉన్న విద్యార్థులని, మహిళలని, చిన్నపిల్లలని సైతం చూడకుండా హిందువులపైన ఆక్రోశంగా దాడి, వాళ్ళని చంపడం, మారణకాండ, ఇంత దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ఈరోజు మన హిందువుల్ని దారుణంగా చంపి నరికి చంపేసినటువంటి ఘటనలు మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో వైరల్ అయింది. సోషల్ మీడియాలో కూడా చాలామంది యావత్ ప్రపంచమే చూసింది. మరి ఇటువంటి దుస్సంఘటనలు కేవలం బంగ్లాదేశ్లో కాకుండా పాకిస్తాన్ ఉన్నటువంటి హిందువులపైన కూడా దాడులు జరిగినటువంటి కోకోలాలు మనం చూసాం. అదేవిధంగా మరి ఈరోజు ఒక బంగ్లాదేశే కాకుండా, ఒక పాకిస్తానే కాకుండా, ఒక ఆఫ్ఘనిస్తానే కాకుండా ఇలా రాబోయే రోజుల్లో మన హిందువులు ఐక్యత లేకపోతే అదే పరిస్థితి మన భారతదేశంలో కూడా వస్తుందేమన్న ఒక భయాందోళన గురవుతున్న సందర్భాలు ఏర్పడుతున్నాయి.
దానికి గాను అందరూ కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ మరి ఈరోజు మా డిచ్పల్లి మండలంలో బంధు స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలు మరియు దుకాణాలు, హోటళ్ళు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్ పిలుపులో పాల్గొని స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ మరి అదేవిధంగా ఇదే విధంగా అందరం కూడా మరి హిందువులం సైతం ఒక యూనిటీగా ఉంటే రాబోయే రోజులలో మరి ఈ యొక్క భారతదేశం హిందూ భారతదేశంగా మిగిలిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని కూడా ఇదే పూర్తిగా ప్రేరణగా తీసుకొని మరి ప్రతి ఒక్క యువకుడు కానీ హిందువులు కానీ అందరూ కూడా ఇదే విధంగా మనము ఫర్దర్ ఫ్యూచర్లో కూడా మనం ఇట్లా నడుచుకుంటూ ఉంటే అందరికీ కూడా ఒక మెసేజ్ పోతుంది, భారతదేశంలో హిందువులు ఐక్యత ఉన్నారని చెప్పేసి ఒక మెసేజ్ ప్రగాఢంగా పోతుంది. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క బంద్లో పార్టిసిపేట్ చేసిన అన్ని పార్టీల నాయకులకు, ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ కూడా.
కేంద్రంలో బీజేపీ మరియు బజరంగ్ దళ్ మరియు విశ్వ హిందూ పరిషత్ మరియు అన్ని వర్గాల ఆధ్వర్యంలో డిచ్పల్లి బంద్ పిలుపునివ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై ముస్లింలు అతి ఘోరంగా కిరాతకంగా దాడులు చేయడమే కాకుండా మర్మంగాలు కోసి మరీ దాడి చేస్తున్నారు. దీనివల్ల ఉద్దేశం ఏంటంటే ఇప్పటివరకు బంగ్లాదేశ్లో కానీ, ఆ తర్వాత పాకిస్తాన్లో కానీ, ఎక్కడ కానీ అక్కడ హిందువులపైన దాడి జరుగుతుంది తప్ప వేరే ఇతర మతస్థులపై దాడి జరుగుతలేదు. దీనికి గాను హిందువుల ఐక్యత ఇప్పుడు కావాలి కాబట్టి అందరము ఐక్యంగా ముందుకు పోయి ఇక్కడ జరుగుతున్న సంఘటనలను పునరావృతం కాకుండా హిందువుల ఐక్యత చాటాలి. కాబట్టి ఈరోజు ముఖ్య ఉద్దేశంతో డిచ్పల్లి మండల కేంద్రంలో బీజేపీ తరఫున బంద్ ప్రకటించడం జరిగింది. కాబట్టి దీనికి పూర్తిగా మద్దతు తెలిపిన వ్యాపార వాణిజ్య సంస్థలకు కానీ, విద్యా సంస్థలకు కానీ మరియు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, భారత్ మాతాకి.